ఏం చేస్తున్నావు?
హాయ్ అండి, అందరూ బాగున్నారా? మేము కూడా బాగున్నాము. ఈరోజు నేను ఏం చేస్తున్నానంటే, రెండు దగ్గరికి పట్టండి చూపిస్తాను ఏం చేస్తున్నాను. ఎండుమిరపకాయలు, ఉల్లిపాయ, పచ్చిరొయ్యలు, ఇవ్వండి కోడిగుడ్లు, కోడిగుడ్లతో పచ్చడి చేస్తున్నాను. ఇదిగో దానికి కావలసిన ఇంగ్రీడియంట్స్ ఇవ్వండి. ధనియాలు, జీలకర్ర, ఎల్లుల్లిపాయ, ఒక చిన్న సైజు ఇదిగోండి, ఇది చిన్న సైజు కాబట్టి ఒక 4 ఉల్లిపాయలు. ఇవి ఒక 25 నుంచి 30 లోపు ఉంటాయి, 30 లోపు ఉంటాయండి ఎండుమిరపకాయలు. ఇదిగోండి పచ్చిరొయ్యలు, కొన్ని పచ్చిరొయ్యలు. తయారీ విధానం ఏదో ఇప్పుడు చూద్దామా? రెడీ అండి? ఓకే, హాయ్ చెప్పు, హాయ్ చెప్పు, హాయ్ చెప్పు. మరి వంట చేస్తున్నామ్మా మమ్మీ నిన్ను. చెప్పు, వంట చేస్తున్నావు కదమ్మా నువ్వు, అవునా? అంగటని చూడు, హాయ్ చెప్పు, హాయ్. మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి చెప్పు, చెప్పు చిన్న, ప్లీజ్ చెప్పు. ఇదిగోండి ఉల్లిపాయలు ఇలా కట్ చేసుకొని పెట్టుకోవాలి. ఇలా ఉల్లిపాయలు కట్ చేసుకున్నాక ఇదిగోండి గుడ్లు ఒలిచేసి పెట్టేసాము. ఇప్పుడు స్టార్ట్ చేద్దామండి. కళాయి పెట్టి ఆయిల్ వేసుకుందాము. ఎండుమిరపకాయలు అవి వేపడానికే కాబట్టి కొంచెం ఆయిల్ సరిపోతుందండి. అదిగోండి ఆయిల్ వేడెక్కింది. ఇందులో ధనియాలు వేస్తున్నాను ముందు. ధనియాలు వేసాక మనం ఎండుమిరగాయలు వేసేద్దాం వెంటనే. జీలకర్ర తీసాను కదా, జీలకర్ర బాగా వేపుకున్నాం. ఇవి ఎండుమిరపకాయలు చిన్న మంటలో వేసుకోవాలండి, పెద్ద మంట అయితే మళ్ళీ మాడిపోతాయి ఇవి తొందరగానే. ఎల్లుల్లిపాయ అయితే వేపక్కర్లొద్దు, ఆయిల్లో వేసి ఇదిగోండి. ఈ కూర మీకు ఎంతమందికి తెలుసో నాకైతే కంపల్సరీ కామెంట్ చేయండి. చాలా ఇదిగోండి ఎండుమిరపకాయలు ధనియాలు వేగిపోయినాయి, ఒక ప్లేట్లో తీసేసుకుంటున్నాను. ఇదిగోండి ఇలా తీసేసుకొని మొత్తం ఇదిగోండి ఇలా వేసుకున్నాక ఇవి గిన్నెలో తీసేసాను కదా. ఇప్పుడు ఇదే ఆయిల్లో కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు వేసుకొని ఫ్రై చేసుకుందాము. సింపుల్గా తొందరగా అయిపోతుంది, టేస్ట్ కూడా అలాగే ఉంటుంది, చాలా బాగుంటుంది. ఏంటి ఉల్లిపాయతో పచ్చడా అనుకుంటున్నారా? కానీ చాలా బాగుంటుంది. ఇదిగోండి ఇందులో ఇలా ఏగినాయి కదా, ఇప్పుడు ఇందులో సాల్ట్ వేస్తున్నాను నేను.
చూసుకొని మళ్ళీ వేసుకుందామండి సాల్ట్. ఇదిగోండి ఉల్లిపాయలు వేగుతున్నాయి ఇలాగా. ఎక్కువ వేగక్కర్లేదండి, కొంచెం లైట్గా చాలు. బంద్ చేసేస్తున్నాను.
చూసారండి, ఎల్లుల్లిపాయ గుడ్లుగా ఉండాలి కదా వేపేటప్పుడు, తినేటప్పుడు కూడా బాగుంటుంది. ఎందుకంటే ఎల్లుల్లిపాయ తింటే హార్ట్ మంచిది అని అంటారు కదా, దానివల్ల ఒలుస్తుంది చాలా శ్రద్ధగా. వాళ్ళు అసిస్టెంట్గా చేస్తే కెమెరా పట్టుకుని వీడియో తీస్తే సరిపోయేదానికి వంటల్లో దిగింది, అందుకనే బాగా
ఇదిగోండి ఇవన్నీ చల్లారిపోయినాయి. ఇప్పుడు ఇందులో మనం మిక్సీ పడదాం దీన్ని. ఇదిగోండి అది మిక్సీ పట్టాను. ఎండుమిరపకాయలు ఇదంతా ధనియాల పౌడర్ కింద బాగా వస్తుంది అదే.
స్మెల్ వస్తుంది.
ఇదిగోండి ఇప్పుడు ఇందులో ఉల్లిపాయలు వేసుకుందాము. ఉల్లిపాయ వేసి వాటర్ వేయకూడదండి అసలు. వాటర్ వేయకుండా ఉల్లిపాయ వేసేసి ఇందులో మిక్సీ పట్టేద్దాము. ఇదిగోండి ఉల్లిపాయ వేసేసాక పచ్చడి రెడీ అయిపోయింది. ఇందులో వాటర్ వేయలేదండి అసలు నేను. దీని అంతటిని గిన్నెలో తీసుకుందాము ఇప్పుడు మనం. కోడిగుడ్లకి ఇదిగోండి ఇలా ఇలా ఘాట్లు పెట్టుకుందాము. ఇప్పుడు అసలైన ప్రాసెస్ ఇదే అన్నమాట. అదిగోండి మళ్ళీ కళాయి పెట్టి ఇందులో ఆయిల్ వేద్దాం. ఇప్పుడు ఈసారి ఆయిల్ కొంచెం ఎక్కువ పడుతుంది, ఎందుకంటే అదంతా వేపాలి కదండి. ఇందులో ఆయిల్ బాగా వీటెక్కిందండి. ఇప్పుడు ఇందులో కోడిగుడ్లు వేస్తున్నాను. గుడ్లని కొంచెం ఫ్రై చేసుకున్నాము. అది ఇందులో ఇప్పుడు మనం కొంచెం సాల్ట్ వేసుకోవాలి లైట్గా, అంటే గుడ్లు పట్టేటట్టు. ఇందులోనే కొంచెం పసుపు వేసుకుందాము. ఇదిగోండి కోడిగుడ్లు మొత్తం వేగిపోయినాయి. ఒక గిన్నెలో తీసేసుకుందాం వీటిని. చూసారా ఎంత కలర్ఫుల్గా కనబడుతున్నాయో. అబ్బా, మా వారికి ఇలా ఇస్తే తినేస్తారు అడ్డంగా 2 గుడ్లు.
నువ్వు తొందరగా చెయ్యి, ఇక్కడ ఒక ఎలకలు పరిగెడుతున్నా.
అదిగోండి ఆకలేస్తుందంట. ఇప్పుడు ఇందులో పచ్చిరొయ్యలు వేసుకుందాం. ఇదిగోండి ఇదే ఆయిల్లో పచ్చిరొయ్యలు వేస్తున్నాను. ఇవి కూడా బాగా వేగాలి. అవిగోండి పచ్చిరొయ్యలు కూడా వేగిపోయినాయి. ఇదిగోండి ఎల్లిపాయ గుడ్లు ఒలిచి పెట్టాను, ఒక 10 ఉంటాయి. అవి కూడా ఇందులో వేసేసి కొంచెం ఫ్రై చేసుకున్నాము. ఇదిగోండి ఎల్లుల్లిపాయ గుడ్లు కూడా వేగిపోయినాయి. ఇందులో ఇప్పుడు మనం ఇందాక మిక్సీ పట్టాను కదా, ఉల్లిపాయ, ఎండుమిరపకాయలు, ధనియాలు, జీలకర్ర అవన్నీ కలిపి ఇందులో వేసేసి, అబ్బా పచ్చడి అంటే పచ్చడి కాదండి, చాలా అంటే చాలా టేస్ట్ వస్తుంది.
జీలకర్ర
ఒక్కటికి 10 ముద్దలు తింటాం, 2 ముద్దలు కూడా కాదు.
నువ్వు అర్జెంటుగా చేస్తే ఇప్పుడు బీభత్సం ఆకలేస్తుంది.
ఆకలి వేసేస్తుంది, నాకు కూడా వేసేస్తుంది. పచ్చడి చేస్తున్నాను కానీ ఎప్పుడైతుందా అనేసి చాలా చాలా ఆకలితో ఉంది.
ఇదిగోండి, కాసేపు ఫ్రై అయిన తర్వాత ఇందులో మనం ఇందాక ఫ్రై చేసి పెట్టుకున్నాం కదా కోడిగుడ్లు వేసేస్తున్నాను. ఇప్పుడు బాగా ఇదంతా కలిసేటట్టు ఫ్రై చేసుకుందాం. గుడ్డు, ఎల్లుల్లిపాయ గుడ్లు కలిసాం కదా అవి, పచ్చిరొయ్యలు, ఈ పచ్చడి, ఇదంతా కలిపి ఒక టేస్ట్ మాట అండి. ఇంకా అది మాటల్లో చెప్పలేము, చాలా అంటే చాలా బాగుంటుంది పచ్చడి కదండి.
చెయ్యే బాబా, ఆకలేస్తుందని.
మాటలు రావట్లేదు అంటండి మా ఊరు. ఇందులో ఇవిగోండి కరివేపాకు, ఒక కరివేపాకుది తీసి ఒకటి వేసుకోవాలి ఇలాగా. అబ్బా, మీకు వీడియో చూస్తుంటే నోట్లోంచి నీళ్ళు వస్తున్నాయి కదా, నాకు తెలుసు మీరు కూడా మరి అర్జెంటుగా ట్రై చేస్తారు కదా ఈ పచ్చడిని. చూసారండి ఎంత కలర్ఫుల్గా కనిపిస్తుందో పచ్చడి, అంతే కారం కారంగా చాలా అంటే చాలా టేస్ట్ అన్నమాట. మీరు ఎప్పుడు తినుండ్రి ఈ పచ్చడి, నాది గ్యారంటీ. ఇదిగోండి మొత్తం పచ్చడి అంతా రెడీ అయిపోయింది. చూసారా ఆయిల్ అంతా ఇలా సపరేట్ అయిపోతుంది కదా. ఇప్పుడు గ్యాస్ ఆపేసేసి అన్నం పెట్టుకొని టేస్ట్ ఎలా ఉందనేది ఇప్పుడు మీకు నేను తెలియజేయబోతున్నాను అనమాట.
తెలియజేస్తున్నావా?
తెలియజేయబోతున్నాను.
ఆహా, అవునా. అయ్యో బలి చెప్పేస్తున్నావా? తెలియజేయబోతున్నాను. చాలా బాగుంది.
వేడి వేడి అన్నం, పచ్చడి. అయ్యి బాబాయ్, నోట్లో నుంచి నీళ్ళు అలా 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 కారుకుంటూ వచ్చేది.
కారంగా కలుపుకో.
తినేది నేనా మీరా?
ఎవరిదన్నా కారంగా తింటేనే బాగుంటుంది.
ఇందులో గుడ్డు ముక్క, అబ్బా కాలిపోతుంది.
కాలిపోతే తినక నాకు ఇచ్చే గుడ్డు.
ఏమను కదా అలాగా. అబ్బా, కొంతమంది తిండి కోసమే పుట్టారంటారు కదా, అందులో నేను ఒకదాన్నండి. అసలు టేస్ట్ ఎలా ఉందంటే ఒక లెవెల్లో ఉంది, చాలా అంటే చాలా బాగుంది. మీరు కూడా కంపల్సరీ ట్రై చేయండి. ఇది తొందరగా అయిపోతుంది, టేస్ట్ కూడా చాలా అంటే చాలా బాగుంటుంది. మా వీడియోలు అయితే మీకు నచ్చితే మమ్మల్ని ఇలా సపోర్ట్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ మర్చిపోకండి. Thank you అండి.